బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, పరమాత్మ బాప్ ఈ భూమి మీదకి వచ్చిందే దుఃఖము నిండిన ప్రపంచాన్ని సుఖమయ ప్రపంచంగా తయారు చేయటానికి, అనగా ఈ యొక్క మృత్యులోకమును అమరలోకంగా తయారు చేయటానికి. అతి దుఃఖం యొక్క సమయం రావటానికి పూర్వమే తండ్రి తన పిల్లలకి విద్య బోధించి, అనగా జ్ఞానము యొక్క శక్తిని ఇస్తూ, జ్ఞానమును మరియు శక్తిని ఇస్తూ ఈ దుఃఖ ప్రపంచం నుండి అతీతంగా తీసుకొని వెళ్ళుటకే ఉన్నారు. ఈ యొక్క పిల్లలను ఎవరైతే మరి తండ్రి పైన, ఏ పిల్లలైతే తండ్రి పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకొని నిర్భయంగా ఉంటారో, బాప్ యొక్క వేలు పట్టుకొని నడుస్తూ ఉంటారో వారికి తండ్రి ఎప్పుడూ తోడుగా ఉంటారు. పిల్లల దగ్గర నేను డైరెక్ట్గా వచ్చి ఉన్నాను, మీ యొక్క ప్రతి సమస్యకు సమాధానం ఇచ్చుటకు, అనగా దుఃఖమును సుఖంలోకి పరివర్తన చేయుటకు నేను వచ్చి ఉన్నాను. ఇది ఏదైతే సమస్య ఉన్నదో పిల్లల దగ్గరికి నేను వచ్చి ఉన్నాను. మీరు మీ యొక్క కళ్యాణానికి నిమిత్తమయ్యే ఉన్నారు. ఈ యొక్క పరిస్థితులు మిమ్మల్ని చాలా పవర్ఫుల్గా తయారు చేస్తాయి, స్వచ్ఛమైనటువంటి వజ్రంలాగా తయారు చేస్తాయి. మీరు బాప్ తండ్రి యొక్క నిశ్చయం, తండ్రి పైన నిశ్చయం పెట్టుకోండి. బాపు యొక్క వేలు పట్టుకొని నడుస్తూ ఉండండి. శ్రీమతం అనుసారంగా నడుస్తూ వెళ్ళండి. ఆలోచించండి, మీరు భారంగా కావద్దు. సర్వశక్తివాన్ తండ్రి తమ పిల్లల కోసం మే ఇక్కడికి వచ్చి ఉన్నారు, పిల్లల్ని వెంట పెట్టుకొని తీసుకుని వెళ్ళుటకు. మీ పిల్లల యొక్క కర్తవ్యము చాలా ఉజ్వలమైనది. బాపు పైన నిశ్చయముతో పాటు తమ ఉన్నతమైన స్వమానంలో హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం అనేది ఉంచుకోండి. ఈ నిశ్చయమే విజయానికి ఆధారమవుతుంది. ఒక్క సంకల్పం కూడా వ్యర్థంగా పోనీయకండి. పిల్లలతో పాటు మీరు ఏదైతే మరి ఏదైతే జరుగుతూ ఉన్నదో దానిలో కూడా కళ్యాణమే ఇమిడి ఉంది. సర్వశక్తివాన్ బాపు యొక్క డైరెక్షన్ డైరెక్ట్గా పిల్లలు యొక్క పాలన చేస్తూనే ఉన్నారు. బాపు యొక్క డైరెక్ట్ దృష్టి పిల్లలపైనే ఉన్నది. మీరు కూడా నాది నాది అంటానికి బదులుగా బాపూజీ ఇదంతా కూడా నీదే, హే భగవాన్ అంటూ తేలికైపోయి ఖుషీగా ముందుకు వెళ్ళండి. మీ యొక్క మార్గంలో ఏవైతే విఘ్నాలు వస్తూ ఉన్నాయో అవన్నీ ఖతమైపోతాయి. మీరు ఇప్పుడు గాబరా పడకండి. తండ్రి యొక్క చెయ్యిని తోడును ఎప్పుడూ వదలకండి. ధైర్యంతో పిల్లలు నడుస్తూ ఉండండి. అలసిపోవద్దు. అలసిపోవటం అంటేనే ఓడిపోవటం, సంకల్పాలతోటి ఓటమిని చవి చూడటం, విజయీ ఆత్మలుగా కావటం. విజయీ అనగా విజయ్ మా జన్మసిద్ధ అధికారిగా ఉన్నటువంటి పిల్లలు. ఓటు ఓడిపోయేటువంటి వ్యక్తులకు విజయం అసంభవం. విజయం మా జన్మసిద్ధ అధికారము అనుకునే పిల్లలకి నష నిశ్చయము అనేది ఎప్పుడు ఉంటుంది. ఈ సమస్యకు సమాధానం ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో అని ఎప్పుడు ఆలోచించకండి. ఈ యొక్క ఆలోచన బాపుదే కదా, బాపు బాధ్యుడు. ఎప్పుడైనా కానివ్వండి, ఎలాగైనా కానివ్వండి, దానిలో నా కళ్యాణమే ఉంది అని సంకల్పం చేయండి. ఈ నిశ్చయము మరియు నిశ్చింత స్థితియే మీ యొక్క గమ్యం వరకు మిమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.